బిగ్ బాస్ చిన్నది అరియానా సోషల్ మీడియాలో పెట్టే మంటలు మామూలుగా ఉండవు. అసలే ఈ మధ్య ఆర్జీవీతో చేసిన ఓ బోల్డ్ ఇంటర్వ్యూ ఎక్కడా లేని క్రేజ్ని తీసుకొచ్చి పెట్టేసింది. ఎక్కడ చూసినా ఆ ఇంటర్వ్యూ గురించే హాట్ టాపిక్ నడిచింది. అరియానా అంగంగాల మీద ఆర్జీవీ పచ్చిగా మాట్లాడడం, శృంగారం గురించి విచ్చలవిడిగా మాట్లాడుకోవడంతో అరియానా కొన్ని చోట్ల షాక్ అయినట్లు కనిపించడం, బెరుకు, భయం అన్నీ కూడా బాగానే వైరల్ అయ్యాయి. అలా అరియానా మాత్రం మళ్ళీ ఆర్జీవీ పుణ్యాన హాట్ టాపిక్ అయ్యింది. ఆర్జీవీ అరియానా తొడల మీద చేసిన కామెంట్లతో ఏకంగా బిగ్ బాస్ ఆఫర్ కొట్టేశారు. అక్కడి నుంచి తన కెరీర్ గ్రాఫ్ మొత్తంగా మారిపోయింది. ఆర్జీవీ నాటి నాటు కామెంట్లతో అరియానాకు సోషల్ మీడియాలో మంచి క్రేజ్ రావడం, అటు నుంచి బిగ్ బాస్ పిలుపు రావడం, అక్కడ తనని తాను నిరూపించుకోవడంతో అరియానా ప్రస్తుతం స్టార్ స్టేటస్ను అనుభవిస్తోంది. మొత్తానికి యూట్యూబ్లో యాంకర్గా చేసే అరియానా బుల్లితెరపై బిగ్ బాస్ ద్వారా వెలిగింది. ఇక ఇప్పుడు వెండితెర మీద రచ్చ చేసేందుకు రెడీ అవుతోంది. అంతవరకు సోషల్ మీడియాను ఓ ఊపు ఊపేయాలని ఫిక్స్ అయినట్టున్నారు. ప్రస్తుతం రకరకాల వీడియోలను షేర్ చేస్తూ నానా హంగామా చేస్తోంది. ఇంతకు ముందు హాట్ హాట్ ఫోటోలతో రచ్చ చేసే అరియానా ఇప్పుడు వెరైటీ వీడియోలతో ఆకట్టుకుంటోంది. ఇన్స్టాగ్రామ్లో సెలబ్రిటీలందరూ చిన్న చిన్న వీడియోలతో హల్చల్ చేస్తుంటారన్న విషయం తెలిసిందే. తాజాగా అరియానా అలాంటి వీడియోల కోసం నానా పాట్లు పడింది. దానికోసం ఏకంగా నడి రోడ్డు మీద పడుకుంది, కూర్చుంది, ఏడుస్తూ వెళ్ళిపోయింది. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతోంది.